Anantapuram జిల్లా ఎస్పీ జగదీష్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హెల్మెట్ పెట్టుకో బ్రో అనే కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు అనంతపురంలో చేపట్టిన సెలబ్రిటీ క్రికెట్ ఆటగాళ్లతో టవర్ క్లాక్ వద్ద ప్లకార్డులతో హెల్మెట్ పెట్టుకో బ్రో, మీ ఫ్యామిలీ కోసం హెల్మెట్ పెట్టుకో అనే పలు నినాదాలతో ప్లకార్డులు పట్టుకుని అవగాహన చేపట్టారు. అనంతరం ర్యాలీగా ముందుకు సాగారు. ఈ సందర్భంగా ర్యాలీలో సినీ, సీరియల్ హీరో హీరోయిన్లు పాల్గొన్నారు.
ఇక్కడ anantapur ఎస్పీ గారు జగదీష్ గారు చొరవతోటి ఈరోజు ప్రజల సంక్షేమం కొరకు ఇన్ని మెసేజ్లు జారీ చేయడం జరుగుతుంది. పంచసూత్రాల గురించి వాళ్ళు ఒకటే మొత్తుకుంటున్నారు. ఆ పంచసూత్రాలు పాటించండి, ట్రిపుల్ రైడింగ్ వద్దు, హెల్మెట్ ధరించండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ వద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ వద్దు, స్పీడ్ ఎక్కువగా నడపొద్దు. ఈ 5 సూత్రాలను పాటించండి. డెఫినెట్గా మీ జీవితాన్ని కాపాడుకోండి, పక్క వారిని కూడా సేఫ్గా ఉండనివ్వండి. మీరు సేఫ్గా ఉండండి, పక్క వాళ్ళని సేఫ్గా ఉండనివ్వండి. ముఖ్యంగా స్కూల్ పిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళకి ఈ మధ్య భద్రత లేకుండా పోతుంది. ఎవడు ఎట్టించి వచ్చి గుద్దుతాడో తెలియదు, ఎవడు ఎలా నడుపుతాడో తెలియదు. తాగి నడుపుతారు, ట్రిపుల్ ముగ్గురు ఎక్కేసి నడుపుతారు, నలుగురు ఎక్కేసి నడుపుతారు, సెల్ ఫోన్ మాట్లాడుతూ నడుపుతారు. ఏదైనా చెప్తే కోపం వస్తుంది. మరి పోలీసు వాళ్ళు చెప్పేది మన మంచికే, కానీ వాళ్ళ మీద మన కోపం వస్తుంది. వద్దు, కోపం వద్దు, మన జీవితాలను మనం కాపాడుకుందాం. దేవుడిచ్చిన ఒక మంచి జీవితం, దీన్ని హాయిగా బతకాలంటే మరి పంచసూత్రాలు పాటించాలి. anantapur ఎస్పీ గారు జగదీష్ గారు, అలాగే ట్రైనీ ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ చొరవ తీసుకొని, అలాగే ఇక్కడ anantapur పోలీసులందరూ ముఖ్యంగా చాలా చొరవ తీసుకొని మన జీవితాల కోసం, మన కోసం, మన ప్రాణాల కోసం వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, సేఫ్గా ఉండండి అందరూ. Thank you.